హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలాగా కారం కారంగా ఎండు చేపలు కోడిగుడ్డు కూర చేసుకొని తినండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అలాగే ఎండు చేపలు అస్సలు వాసన లేకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఎండు చేపలను ఇలాగే మీడియం సైజ్గా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని ఒక గ్లాస్ దాకా నీళ్ళను వేసుకోండి. నీళ్ళను వేసుకొని ఇప్పుడు ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టేసి జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ పాటు ఇలాగ నూగా వచ్చేదాకా బాయిల్ చేసుకోండి. నూగా వచ్చిన తర్వాత మంట ఆఫ్ చేసేసి వేడి నీళ్ళు తీసేసి కొంచెం చల్లటి నీళ్ళు వేసుకొని ఇలాగ గోర్లతో అంటే చేతి గోర్లతో ఇలా పైన మొత్తం గీయేసేయండి. ఇలాగ పైన మొత్తం గీయేస్తే పైన వైట్ ఉండిద్ది కదా, ఆ వైట్ పార్ట్ మొత్తం పోయిద్ది. ఇలాగా ఎండు చేపలన్నిటినీ ఇలాగా చేతి గోర్లతో శుభ్రం చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడగండి. ఇలాగ శుభ్రంగా కడిగితే మనకి ఎండు చేపలు అనేవి అస్సలు వాసన రావు. ఇలాగ శుభ్రం చేసుకున్న ఈ ఎండు చేపలు నీళ్ళు మొత్తం వంపేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని కొంచెం చింతపండు వేసుకొని నీళ్ళు వేసుకొని చింతపండును కూడా నానబెట్టుకోండి. కోడిగుడ్డు ఎండు చేపల కోసం నాలుగైదు కోడిగుడ్లను ఉడికించుకొని పైన పెంకు పెంకు తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకొని కోడిగుడ్లను వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే రెడ్ చిల్లీ కారం ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలాగ మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ కోడిగుడ్లను ఒక గిన్నెలోకి తీసుకోండి. ఫ్రై చేసిన కోడిగుడ్లు ఇంకా టేస్టీగా ఉంటాయి, అందుకని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి మనం శుభ్రం చేసుకున్న ఈ ఎండు చేపలు వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఎండు చేపలు గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇలాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుండిద్ది. ఫ్రై చేసుకున్న ఈ ఎండు చేపలను కూడా ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను బాగా సన్నగా కట్ చేసుకోండి. అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకొని ఐదు ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు పైన తొక్క తీసుకొని వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు వేసి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఉల్లిపాయలు ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, కొంచెం పింక్ కలర్కి వస్తే సరిపోతుంది. ఉల్లిపాయలు కొంచెం పింక్ కలర్కి వచ్చిన తర్వాత నాలుగు పెద్ద సైజు టమోటాలను సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. టమోటాలు వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. రెండు మూడు నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకుని పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. అలాగే ఉప్పు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుని పైన మూత పెట్టేసి మంట లో ఫ్లేమ్లో పెట్టేసి టమోటాలు కొంచెం సాఫ్ట్గా అయ్యేదాకా ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత తీసేసి బాగా కలుపుతూ ఉండండి. ఇలాగ టమోటాలు కొంచెం మెత్తపడ్డ తర్వాత చింతపండు గుజ్జులో నుంచి బాగా పిసికి చింతపండు గుజ్జు వేసుకోండి. చింతపండు తీసేసి చింతపండు గుజ్జు మాత్రమే వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నీళ్ళు ఒక హాఫ్ కప్పు నుంచి ఒక కప్పు దాకా వేసుకోండి. నీళ్ళు మీ ఇష్టం, అంటే మీకు కొంచెం గ్రేవీగా ఉంటే ఇష్టం అనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. ఇలాగా నీళ్ళు ఒక హాఫ్ కప్పు దాకా వేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లు అలాగే ఎండు చేపలను కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఎండు చేపలు కూడా వేసుకొని కారం ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి. కారం కారంగా ఉంటే టేస్ట్ అనేది బాగుండిద్ది కర్రీ. కారం కూడా వేసేసి ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకోండి. నాలుగైదు నిమిషాల తర్వాత మూత తీసేసి సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసేసి ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు, కారం అలాగే చింతపండు సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే అన్నీ సరిపోయాయి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకొని మంట ఆఫ్ చేసుకుంటే మనకి కోడిగుడ్డు ఎండు చేపల కూర అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది, అస్సలు మిస్ కాకండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఎంత తింటామో లెక్కే ఉండదు, అంత టేస్టీగా ఉండిద్ది. తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends, bye bye.